ఆదేశాల మేరకు, అలాగే గౌరవనీయులు కేడీసీ చైర్మన్ విశ్వవర్ధన్ రెడ్డి గారు మరియు స్థానిక ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారి ఆదేశాల మేరకు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి వేడుకలు ఈరోజు మనం జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ వర్ధంతి వేడుకలకు గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, పాత్రికేయులకు, సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మరి మన మన వాళ్ళన్నట్టు మన తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దైవం మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మరి అతి తక్కువ కాలంలోనే పార్టీని ప్రవేశపెట్టి తొమ్మిది నెలల కాలంలోనే పార్టీ అధికారంలోకి తెచ్చి మరి బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ కులాలు ఇట్లా రాజకీయ చతురతని నేర్పించినటువంటి వ్యక్తి. మరి ఆనాటు తిన్నిక కూడిలేని సమయంలో కూడా బడుగు బలహీన వర్గాలకు కూడా రెండు కిలో రెండు రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి ఆ రోజు మరి పేద ప్రజల్ని ఆదుకున్న ప్రభుత్వము, నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గాని మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే అప్పుడున్న రాజకీయ పాలకుల ప్రకారం మరి ఆనాడు ఎన్టీ రామారావు పార్టీ ప్రవేశపెట్టిన వెంటనే ప్రజల దృష్ట్యా ఆలోచించి ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఇంత ప్రతిష్టాత్మకమైన నలభై సంవత్సరాల కాంగ్రెస్ కంచుకోవడం కూడా దెబ్బ కొట్టి రామారావు గారు ఆ రోజు అధికారం అధికారంలోకి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీని కొనసాగిస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈనాటి ఉన్న యువత అయితేనేమి, తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు అయితేనే, మంత్రులు అయితే ప్రతి ఒక్కరు కూడా పార్టీ మీద అభిమానంతో, పార్టీ మీద శ్రద్ధతోని ఈ రోజు వరకు పార్టీలో ప్రతి ఒక్కరు కూడా కొనసాగిస్తూ మరి వారు వారి తగినంతగా పార్టీకి సేవలు చేస్తూ వస్తున్నారు. మరి అదేవిధంగా మన మండలంలో కూడా ఉన్న నాయకులు అయితేనే, సీనియర్లు అయితేనే ప్రతి ఒక్కరు కూడా అందరూ ఆలోచించి రాబోయే రోజుల్లో కూడా మన ఎలక్షన్లో, స్థానిక ఎన్నికల్లో కూడా మన మధ్య ఎన్ని విభేదాలు ఉన్నా కూడా మనమంతా కలిసిమెలిసి మన గ్రామాల్లో మనం అనుకునే విధంగా మనం ప్రవేశపెట్టిన నాయకుల్ని గెలిపించుకున్నట్టయితే మనకు కానీ మన నాయకులు కానీ మన దగ్గర మనం ఎవరైనా పోయినా కూడా మనకు కూడా బాగుంటుంది. కాబట్టి మనం రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నటువంటి నాయకుల్ని ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలి. అధిష్టానం ఎవరు ప్రవేశపెట్టినా కూడా మనం వాళ్ళని గెలిపించుకొని మనకు ముందుకు పోవాలి. అప్పుడే మనం ఆ రోజు నిజమైన తెలుగుదేశం పార్టీకి విశ్వాసం కలిగి ఉంటామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా పార్టీని ప్రతి నెల మీటింగ్లు పెట్టమంటున్నారు ఇప్పటి నుంచి, ఎందుకంటే రీసెంట్గా మనకి అది అధికారం వచ్చింది. ఖచ్చితంగా మనం మా పార్టీలో కూడా కమిటీలు అందరూ అయిపోయారు. నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు కూడా అన్నీ అయిపోయాయి. రాబోయే రోజుల్లో మరొకసారి మనము పార్టీ మీటింగ్ ప్రవేశపెట్టుకొని గ్రామాల్లో ఉన్న స్థితిగతుల గురించి కూడా మాట్లాడదాం కంపల్సరీగా. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న మాట్లాడండి భీముడు, మాట్లాడు.
మీకు అందరికి నమస్కారము. మా జీతం గురించి ఎవరు పట్టించుకోరు. జీతం పరుగులు కొని ఎలా చూడబా. మీకు అందరికీ నమస్కారం.
ఇలా మాట్లాడు
తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మరి గౌరవనీయులు పెద్దలు కేడీసీ బ్యాంక్ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు NTR యొక్క ముప్పైవ వర్ధంతి మరి జరుపుకోవడానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే పాత్రికేయులకు ప్రతి వారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజంగా మరి తెలుగుదేశం పార్టీ నాలుగు దశాబ్దాలు పైన అయినప్పటికీ మరి ఇంకా మనము దాన్ని దాని యొక్క ఆశయాలను కొనసాగించడానికి గుర్తు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే ఆనాడు ఆయన పునాది వేసినటువంటి మరి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, మరి ఆనాడు ఆకలితో అలమటిస్తూ ఉన్న వారికి మరి రెండు రూపాయల కిలో బియ్యం, మరి బట్టలు లేనటువంటి వారికి దావుతీ చీర, ఇలాగా ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తూ మరి పింఛనటువంటిది కూడా ఆయన స్థాపించినదే. నిజంగా మరి పేదలు ఈనాడు ఎంతోమంది తన కొడుకులు చూడలేకపోయినా పింఛన్ల పైన ఆధారపడి బతుకుతూ ఉన్నారు. దాన్ని ఇంతింతగా పెంచుతూ తెలుగుదేశం పార్టీ తన భుజ స్కంధాల పైన మోస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిజంగా ప్రభుత్వాన్ని మరి నడిపిస్తూ తెలుగుదేశం పార్టీని బ్రతికిస్తున్నటువంటి వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఈ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అన్నా, నువ్వు మాట్లాడవా దశగిరి?
మాట్లాడ ఎవరైనా మాట్లాడదండి.
నువ్వు మాట్లాడిగా వాళ్ళతోనేమే అయిపోరా.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా అందరూ కలిసి ఇలా చేయడము, కూటమిలో భాగంగా మేము కూడా కలవడం సంతోషకరంగా భావిస్తున్నాము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గురించి చెప్పాలంటే రామారావు గారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఎయిటీ టూలో స్థాపించి ఇప్పటి వరకు బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, ఎస్సీలకు, ఇతరులకు అందరికీ కూడా రాజ్యాధికారం వరించిందంటే అది ఎన్టీ రామారావు గారి వలనే నేను సవినీయంగా తెలియజేస్తున్నాను. సో అటువంటి పార్టీతో మేము జనసేన పార్టీ కూటమిగా ఏర్పడడం కూడా మేము సంతోషకరంగా భావిస్తున్నాము. సో ఈ యొక్క వర్ధంతి సందర్భంగా నాయకులు, కూటమి అంతా కూడా కలిసికట్టుగా ఉంటూ ఈ పాలనలో భాగమవ్వాలని తెలియజేస్తున్నాను. కూటమి సందర్భ ఈ కూటమిలో ఉంటూ మేము పాల్గొ పాల్గొంటున్నాం కాబట్టి మాకు కూడా ఈ యొక్క వర్ధంతిలో పాలు పంచుకోవడానికి ఇచ్చిన అవకాశం నాయకులకు మరియు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనలు తెలియజేస్తున్నాను. సో ఈ వర్ధంతి అన్నది, ఈ రామారావు గారి యొక్క వర్ధంతి అన్నది ఒక రకంగా అంటే అందరికి కూడా ఈ పార్టీ చాలామందికి భవిష్యత్తుకు భవిష్యత్తును పునాది పునాదులు వేసింది. అది అందరికీ సమన్యాయము జరిగిందంటే మన బి మన తెలుగుదేశం పార్టీ వలననే నమ్ముతున్నాను. సో నాయకులకందరికీ మరి చేరువచ్చినటువంటి ప్రతి మిత్రులకు కూడా నా యొక్క శుభాభివందనలు తెలియజేస్తూ thank you thank you very much.
Johar NTR, Johar NTR, Amar high, Amar high, Amar high, Amar high.